Hello friends, good evening friends. ఇక్కడ రెస్టారెంట్కి వచ్చామండి. రెస్టారెంట్ దగ్గర ఇక్కడ రెస్టారెంట్ పేరు ఖైదీ రెస్టారెంట్ అంట. ఎంట్రన్స్ అయితే బాగానే ఉంది. ఇక మన పోలీసులు కూడా కనబడుతున్నారు. పోలీస్ షాప్కి గుడ్ ఈవినింగ్ చెప్పాం. ఆ తర్వాత లోన్కి ఎంట్రన్స్లో డోర్ ఓపెన్ చేసేసరికి జైలు కనబడుతున్నాయండి. ఒక్కొక్క జైలు చూడండి, ఒక ప్లేస్లో ఒక్కొక్క జైల్లో పెట్టారనమాట ఈ రెస్టారెంట్లో. పెట్టిన తర్వాత ఒకటి ఇక్కడ చూడండి, మొత్తం జైళ్ళు ఇవి ఇలాగా జైలు మొత్తం ఉన్నాయి. అయిన తర్వాత ప్రజెంట్ అయితే ఎవరు రాలేదు, మేము వేగంగా వెళ్ళిపోయాం ఏడు గంటలకి. ఇక్కడ కూర్చోవాలనుకున్నాం కానీ సిక్స్ మెంబర్స్ వచ్చాం కాబట్టి కొద్దిగా పెద్ద ప్లేస్లో కూర్చుందాం అనేసి. ఇక్కడ చూడండి, ఇక్కడ రిసెప్షన్ కూడా ఉంటుంది. ఇది కూల్ డ్రింక్స్ అన్నీ ఉన్నాయి, బాగానే ఉంది. కానీ అదిగోండి కూర్చున్నాం. సో ఫుడ్స్ వచ్చే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? చేసేసరికి ఫుడ్ వస్తుంది, వెయిట్ చేస్తున్నాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఫుడ్ వస్తుంది ఫ్రెండ్స్, చూడండి. బిర్యానీ ఉల్లిపాయలను పెట్టారు, బాగానే ఉంది. క్యారెట్ ముక్కలు పెట్టారు, అక్కడ చికెన్ అనమాట అది. చూడండి, మా కూడా వెయిట్ చేస్తున్నాడు, ఇప్పుడు తిందామా అనేసి. చారు రసం ఉంది అక్కడ, ఇది కూడా మామూలు రసమే. క్యారెట్ ముక్క పెట్టారు, కీరదం పెట్టారు, చికెన్ కూడా బాగానే పెట్టారు. సో మూడు కప్పులు పెరుగు పెట్టారు, చికెన్ కూడా మెత్తగా ఉడికినట్టుగా ఉంది. సో ఎప్పుడు తిందామని వెయిట్ చేస్తున్నారు కుర్రోళ్ళు. ఆల్రెడీ మా మోహన్ తీసాడు క్యారెట్ ముక్క. చికెన్ చూడండి ఫ్రెండ్స్, చికెన్ బాగానే ఉంది, బాగానే ఉడికినట్టుగా ఉంది. ఇగో మా అబ్బాయి ఎప్పుడు తింటామని చూస్తున్నాడు. తింటున్నా స్టార్ట్ చేసిన బాగానే ఉంది, ఫుడ్ టేస్ట్గానే ఉంది. ఇక మా వాడు చూసారు ఎలా తింటున్నాడు, ఆ చివరిని కూర్చున్నాడు, అలా చూస్తున్నాడు. వాడికి లెగ్ పీస్ ఇస్తాం, తింటున్నాడు ఆడు. సో ఇవతల మా మేనల్లుడు ఓనర్ అనమాట దీనికి, ఆడిదే బిల్లు మొత్తం. చూడండి అక్కడ మోహన్, హేమంత్, మా మిస్సెస్, నేను, మా బాబు వచ్చాం. అయితే మొత్తానికి మొత్తానికి ఖాళీ చేసాం. దుమ్ములో ఉన్నాయి మొత్తం లాగించాం, అయినా సరే కొద్దిగా ఉంది, కడుపు కూడా నిండిపోయింది బాగానే. సో ఇవన్నీ వాడే ఖాళీ చేయాలి, మోహనే ఖాళీ చేయాలి. తింటాను అంటున్నాడు, ఓకేనా? తినేస్తాడులే మొత్తానికి అదంతా కూడా ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.